అండ్ మా రాజా గారు ఉన్నారు, మా అన్నయ్య, వారికి కూడా స్పెషల్ thanks తెలియజేస్తూ ఒకసారి నిధి గారు, రాజమండ్రి ఇంకా మీ మాటలు వినడానికి ఎదురు చూస్తున్నారు. ఒక్కసారి హాయ్ హలో చెప్తే వినాలనుకుంటున్నాం మేము కూడా.
Yes.
Okay
Hello, good afternoon. మీరు చాలా వెయిట్ చేశారు విన్నాను, sorry, but good afternoon, thank you for coming. ఈ స్టోర్ డెబ్యూ ఉంది ఈరోజు, <laughs> ఏకాది debut, the first store opening, and jewellery చాలా చాలా బాగుంది, చాలా లైట్గా. So thank you. And like you said like you said, I'm Suman, I'm also waiting for both the films release.
And definitely wait చేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ హరిహర వీరమల్లు కోసం మీ నుంచి ఏ అప్డేట్ వస్తుందో, అంటే మీరు మిగతా ప్లేసెస్ వదిలేసి విజయవాడ వచ్చి షూట్ చేస్తున్నారు. సో ఎప్పుడు రాబోతుంది, ఎంత ఈగర్గా, మీ మీ ఎక్స్పీరియన్స్ ఏంటి వర్కింగ్ విత్ పవన్ కళ్యాణ్ గారు అండ్ ప్రభాస్ గారు? Definitely.
So first, Hari Hara Veeramallu is releasing on March twenty-eighth, twenty twenty-five. So super excited. Film almost wrap అయిపోయింది. Almost just two, three days of shoot is remaining.
Okay.
And uh, with Raja Saab, the song, <laughs> Prabhas, I'm super, super excited. Uh, the film is very funny, comedy, horror, romance, అన్నీ ఉన్నాయి ఫిల్మ్లో, and uh, that is coming on April tenth. So March twentieth and April tenth, I'll be seeing everyone.
And Nidhi గారు, ఏకాది సిల్వర్ జ్యువెలరీ అంటే అసలు గోల్డ్ మర్చిపోతున్నాం మేము. మీరు పెట్టుకున్న జ్యువెలరీ చూస్తే కూడా గోల్డ్కి ఎందుకు వెళ్ళాలనిపిస్తుంది, అంత కస్టమైజ్డ్, అంత చూసి, అంత పర్ఫెక్ట్ జ్యువెలరీ ఉంది. అండ్ పెళ్లి కూతుర్లు who are brides వాళ్ళందరికీ కూడా మంచి సెట్స్ ఉన్నాయి. వన్ ల్యాక్ లో కూడా చాలా అఫోర్డబుల్. వన్ ల్యాక్ పెట్టి కొంటే వన్ గోల్డ్ కాయిన్ ఫ్రీగా ఇస్తున్నారు, one gram gold coin. It is happening only at Ekadi silver jewellery.
Wow, wow, thanks to them. <laughs>
So ఇలాంటి చాలా ఆఫర్స్ ఉన్నాయి. మీరు లోపలికి వెళ్ళి ఇనాగ్రేట్ చేసి కలెక్షన్ ఎలా ఉందో చూసి బయటకు వచ్చాక మాత్రం మా వాళ్ళ నుంచి చిన్న రిక్వెస్ట్ ఉంది. మీరు ఒక స్టెప్ సిలక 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 అంటూ ఒక స్టెప్ వేస్తే
Okay.
Okay, మీ చాయిస్.
Raja Saab. Song of Raja Saab.
ఇప్పుడు కాదు. ఓకే, సో క్విక్ గా మీరు లోపలికి వెళ్ళి కలెక్షన్ ఎలా ఉందో మా సింధు గారి టీమ్, ఓకే ఏకాది టీం అందరూ ఒకసారి జాయిన్ అవ్వండి, మా మేనేజింగ్ పార్ట్నర్స్ అందరూ కూడా.
హ్యాపీగా ఉన్నాను టు బీ here. నాకు రాజమండ్రిలో always always I get lot of love in Rajahmundry. So personally Rajahmundry is my favourite place. Also I'm going to have rose milk <laughs> after this. <laughs> Yeah, sugar free rose milk. You know sugar free rose milk? <laughs> No.
For them, calories are okay.
Calories are okay, yeah. So um, Ekadi store actually చాలా affordable గా prices ఉంది, but it's all real silver and it's looking like proper wedding jewelry. So I think I really have a feeling ఈ బ్రాండ్ చాలా బాగా చేసు చేసుకోపోతుంది.
అంటే ఈ సిల్వర్ ఎందుకు తీసుకోవాలనుకుంటున్నారు?
ఎందుకునా why should you not buy it? <laughs> అన్ని రీజన్స్ ఉన్నాయి కదా. It's a great investment, it's very affordable, it also looks like gold, so why not?
Designs ఎలా ఉంది?
I personally నాకు చాలా నచ్చింది డిజైన్స్, because goddess designs ఉంది, South Indian, modern, polki, all all kinds of jewellery are here. So నాకు యాక్చువల్లీ క్వాలిటీ చాలా నచ్చింది. And this is their first store. I wish them a hundred more stores all over India, <laughs> all over India.
మీరు ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఏమేమి పెట్టుకుంటూ ఉంటారు? జనరల్గా ఫంక్షన్స్కి ఏమేమి వేసుకుంటారు?
జ్యువెలరీలో ఎనీ ఎనీథింగ్ ఇష్టం.
ఏమి ఇష్టం?
సౌత్ ఇండియన్ జ్యువెలరీ నాకు చాలా ఇష్టం. Temple, South Indian temple jewellery నాకు చాలా ఇష్టం. నిధి, నిధి మీన్స్ గోల్డ్ కదా, సో నాకు జ్యువెలరీ చాలా ఇష్టం. యా.
కొత్త మూవీస్ ఏంటంటే
కొత్త మూవీస్ ఏం చేస్తారు?
కొత్త మూవీస్ నాకు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో టూ రిలీజెస్ ఉంది. Harihara Veeramallu twenty eighth March with Pawan Kalyan sir and Raja Saab April tenth with Prabhas sir. So I'm looking forward to twenty twenty five, exciting year. After two years I'm gonna be having two releases back to back, twelve days gap లో టూ రిలీజెస్ ఉంది నాకు. <laughs> So excited.
ఇంతకుముందు రాజమండ్రి ఎప్పుడైనా వచ్చారా? ఏ-
చాలా సారి వచ్చారు, ప్రమోషన్స్, థియేటర్ విజిట్, షూటింగ్, చాలా సారి వచ్చారు రాజమండ్రి.
ఎలా ఉంది ప్రాంతం?
నాకు యాక్చువల్లీ చాలా ఇష్టం. నాకు యాక్చువల్లీ చాలా ఇష్టం because whenever I come here, for some reason I get a lot of love, especially Rajahmundry. So Rajahmundry is my favorite place.
ఈ షోరూమ్ మొత్తం చూశారు కదా తిరిగి, అంటే ఏ- ఎట్లా అనిపించింది? చాలా షోరూమ్ మీరు హైదరాబాద్ అక్కడ చూసారు, మీకు ఎలా అనిపించింది?
చాలా ఉంది, బట్ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు డిజైన్స్ నచ్చింది. సెకండ్ ఆఫ్ ఆల్ నాకు ప్రైసెస్ చాలా నచ్చింది, because ఈ ప్రైసెస్ లో ఈ designs to get is not possible, but here I think you know it's possible. So it's going to do very well. My business mind is saying it's going to do very well.
Yeah.
Pawan Kalyan గారు యాక్ట్ చేశారు కదా, how to your feel? అంటే ఆయన artist plus deputy C M, your feel?
First of all, he's a great human being. More than anything, he's a great human being. He's a leader. Um, as an artist, I don't have to say anything because he's such a big star. And even Hari Hara Veeramallu shooting actually complete అయిపోయింది. Only maximum two three days work ఉంది. So twenty eighth March కండిపా release ఉంది. Song కూడా it's going to come in the next five to ten days. One song with sir. So my experience with sir, I can only say grateful.
Madam గారు, ఇప్పుడు ఇండస్ట్రీ చాలా, సినిమా తీయడం అనేది చాలా కాస్ట్లీ వ్యవహారం అయిపోయింది. నార్మల్ బడ్జెట్ సినిమాలు కనిపించే పరిస్థితి లేదు. హై రిచ్ పుష్ప లేకపోతే ట్రిపుల్ ఆర్ ఇట్లా ఉండే పిక్చర్స్ ఆడే పరిస్థితి.
Yes. Yes.
మీ వరకు ఏమనిపిస్తుంది? ఇండస్ట్రీ ఎటువైపు వెళ్తుంది?
I think it's great because uh, before Bollywood used to be the main industry, na? Now Tollywood has become like the industry to be a part of. So నాకు యాక్చువల్లీ చాలా ప్రౌడ్గా ఉంది because నేను హైదరాబాద్లో పుట్టాను. I'm from Bangalore, but I was born in Hyderabad. So I'm very proud that Hyderabad Telugu films are doing so well.
Thank you.
Thank you. Thank you.
ఏంటి?
అందరికీ నమస్కారం అండి. నే- నేను వేణు. ఈ- ఇవాళ ఎకాది సిల్వర్ జ్యువెలరీ ఫస్ట్ స్టోర్ ప్రారంభించాము. ఇది మా రాజమండ్రిలో మా ఫ- మొదటి ఫ్రాంచైజ్ అవుట్లెట్ అండి. ఇక్కడ మా స్టోర్ లో ప్రతి ఒక్క ప్రోడక్ట్ అమర్చాము. మనం జ్యువెలరీకి వెళ్తే అన్ని రకాల జ్యువెలరీ చూస్తాము. మనకి మాతాపట్టి నుంచి కి- కి- వడ్డానం వరకు ప్రతి ఒక్క వస్తువు కూడా ఇక్కడ అమర్చాము. సో మీరు జనరల్ గా గోల్డ్ జ్యువెలరీ చూస్తారు. ఇప్పుడున్న గోల్డ్ ప్రైస్ లో చూసుకుంటే చాలా హై అయిపోయింది. సో ఎవరైనా పెళ్లి కూతురు ఉన్నా కొనుక్కుందామని ఒక ఇష్టంతో వెళ్ళినా కానీ కాంప్రమైజ్ లో ఉంటుంది. ఆ వస్తువుని అంతే బా- బాగా ఉంచి ఇప్పుడు మేము వెండిలో క్రియేట్ చేయడం జరిగింది. సో ఇది ఇది ఒక కొత్త కేటగిరీ అండి ఇండస్ట్రీలో. సో సిల్వర్ నుంచి చేసాము. మీరు మీరు జ్యువెలరీ ఏదైతే చూస్తారో, ఏ- ఏదైతే మన కంశాలలో బంగారం తయారు చేశారో అదే అదే వీవర్స్, అదే వెండర్స్ మనకి ఇక్కడ జ్యువెలరీ తయారు చేస్తున్నారండి. సో మనకు ప్రోడక్ట్స్ కూడా ఫినిష్ అనేది ఎక్కడ తీసిపోకుండా చాలా బాగా పర్ఫెక్ట్ గా గ- చేస్తున్నారు. సో మీరు మీరు చూసినట్టయితే మన గోల్డ్ జ్యువెలరీకి ఎక్కడ తీసిపోకుండా ఉంటుంది అండ్ వెరీ అఫోర్డబుల్. మీరు గోల్డ్ కి ఏదైతే వేస్టేజ్ చార్జెస్ ఇస్తారో దానికంటే తక్కువలో మొత్తం ఈ వెండి వస్తువు అనేది మీకు వచ్చేస్తుంది. అండ్ అన్ని రకాల కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి.
మీకు మీరు చ- చూసినట్టయితే నక్షి అనుకోండి, విక్టోరియన్ అనుకోండి, మోజనెట్ అనుకోండి, డైమండ్ అనుకోండి, every collection is done in silver. అన్ని కూడా ప్రత్యేకంగా ఎక్స్క్లూజివ్ గా పెట్టి రాజమండ్రిలో మొదటి స్టోర్ ఓపెన్ చేశాము. సో అందరూ తప్పకుండా రండి. ఓపెనింగ్ స్పెషల్ గా సంక్రాంతి వరకు ఇక్కడ మంచి ఆఫర్స్ పెట్టామండి. ప్రతి ఇరవై ఐదు వేల షాపింగ్ చేసినట్టయితే two thousand five hundred gift voucher ఉంది. ఫిఫ్టీ థౌసండ్ కొన్నట్టయితే half gram gold coin free ఉంది. వన్ లాక్ కొన్నట్టయితే వన్ గ్రామ్ గోల్డ్ కాయిన్ ఉంది. ఇంకా ఆలస్యం చేయకుండా వచ్చేసేయండి. గోల్డ్ వస్తుంది, సిల్వర్ వస్తుంది, at the same time happiness అండి. గోల్డ్ అని జ్యువెలరీ వస్తాయి. మీకు మీరు కొనుక్కున్న వాటికి ఖచ్చితంగా మీకు మంచి కలెక్షన్ అనేది వస్తుంది. అది మా ఏకాది ప్రామిస్ అండి.